నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడ వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. సరే, అసలు పాయింట్కి వస్తాను. ఏం నడుస్తోందయ్యా రాష్ట్రంలో అంటే, ఏదో టీవీ అడ్వర్టైజ్మెంట్లో చెప్పినట్టుగా ఫాగ్ నడుస్తోంది అనే విధంగా ఒక కొంట సమాధానం వస్తోంది. జంపింగుల రాజకీయాలు మొదలు కాబోతున్నాయట, ఇప్పుడు దాని మీదే చర్చ నడుస్తోంది అని చెప్పేసి అయితే గ్రౌండ్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. ఎస్, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఆ ఉన్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు, ఆయన కాకుండా మిగిలిన పది మంది ఎమ్మెల్యేలో ఎంతమంది ఉంటారు, ఎంతమంది పోతారు, ఉండేవాళ్ళు ఎంతమంది, పోయేవాళ్ళు ఏ పార్టీకి పోతారు? టీడీపీకి పోతారా, జనసేనకు పోతారా, బీజేపీకి పోతారా, లేదంటే మూడు పార్టీలకి వీళ్ళకు ఇద్దరు, వాళ్ళకు ముగ్గురు, వాళ్ళకొకళ్ళు అన్నట్టుగా పంచుకుని మరీ వెళ్ళిపోతారా అనేటటువంటి అంశాలైతే ఇప్పుడు పెద్ద ఎత్తున సేమ టపాకాయల్లా పేలుతూ ఒక చర్చకు చిమచిమంటూ చర్చకు వచ్చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు ఈ వార్తలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇందుట్లో నిజమెంతుంది, అట్ the same time అసలు ఈ జంపింగులు జరగటానికి ఏమన్నా రీజన్స్ ఉన్నాయా, ఉంటే ఆ కారణాలు సహేతుకమా కాదా అనేదైతే నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం. అసలు జరుగుతాయా లేదా, జరిగితే వాడు చెప్పే కారణాలేంటి, అది ఎంతవరకు నమ్మొచ్చు అనేది నేను కట్టే కొట్టే తెచ్చన్నట్టుగా చాలా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇదే అంశాన్ని మీ అభిప్రాయం తెలుసుకోవడం కోసం ఒక ప్రశ్న రూపంలో ఇస్తున్నాను. వైసీపీలో గెలిచిన ఎమ్మెల్యేలో చాలామంది రేపటి రోజున గోడ దూకటానికి సిద్ధంగా ఉన్నారు, చాలామంది పక్కచూపులు చూస్తున్నారు అనే కమెంట్ల పైన మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఆప్షన్ ఏ నిజమే కావచ్చు, ఆప్షన్ బి అబద్ధం, ఆప్షన్ సి ఏమో అప్పుడే చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే చెప్పండి. ఇక అసలు పాయింట్కి వచ్చే ముందు ఫస్ట్ నేను అసలు ఇలాంటి భావన రావటానికి కొన్ని కారణాలను వెతికే ప్రయత్నం చేస్తాను. అందుట్లో ఫస్ట్గా తెలుస్తున్నటువంటి కారణం ఏంటంటే పబ్లిక్ మూడ్, ముఖ్యంగా నాయకుల్లో ఉన్నటువంటి మూడ్. తాజా పచ్చి పచ్చి ఉదాహరణ మనం చెప్పుకోవాలంటే ఈరోజు వచ్చినటువంటి రిజల్ట్స్, స్థానిక సంస్థలకు సంబంధించి దాదాపు మొత్తం కొన్ని ఖాళీలు, మేజర్గా అయితే పన్నెండు ఖాళీలు ఉంటే అందుట్లో ఏడు చోట్ల కూటమి గెలిచింది.
ఐదు చోట్ల అసలు ఎన్నిక జరగకుండా, కోరం లేకపోవటం వల్ల ఎన్నిక జరగకపోవటం, లేదంటే ఏదో కారణాల వల్ల వాయిదా పట్టడం జరిగిపోయింది. ఇది ప్రధానంగా చెప్తున్నటువంటి కారణం అన్నమాట. అంటే నాయకులు, లోకల్ లీడర్స్ దగ్గర నుంచి పై స్థాయి వరకు వైసీపీ కార్యకర్తల్లో, వైసీపీ లీడర్స్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితికి అద్దం పడుతోంది. ఎందుకంటే గతంలో ఇవన్నీ వాళ్లే గెలిచారు, వాళ్లే గెలిచారు, వైసీపీ గెలిచినవే ఇవన్నీ. మళ్ళీ ఉప ఎన్నికలు జరిగినా కానివ్వండి, లేదంటే ప్రస్తుతం తాజాగా ఎన్నికలు నిర్వహిస్తున్నా కానివ్వండి, ఇవన్నీ గతంలో వాళ్ళు గెలిచినవే. వివిధ వివిధ కారణాల వల్ల ఖాళీ అయినటువంటి స్థానాల్లోనే ప్రస్తుతం ఈ ఎన్నికలు జరిగాయి. మనకు ఉదాహరణ చెప్పుకోవాలంటే హిందూపూర్ మున్సిపాలిటీ చైర్పర్సన్ పదవిని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. గతంలో సామదాన భేద దండోపాయాలు ప్రయోగించి మొత్తానికి గెలుచుకున్నారు వాళ్లే. ఇప్పుడు ఏమైంది? కట్ చేస్తే మారిన పరిణామాల నేపథ్యంలో అంత బలం ఉన్నా సరే వీళ్ళు గెలుచుకోగలిగారు. ఆ తర్వాత నెల్లూరు, ఏలూరు డిప్యూటీ మేయర్ పదవులు కూటమికే వచ్చాయి. గతంలో వాళ్ళవి ఇప్పుడు వీళ్ళకి వచ్చేసాయి. దాంతోపాటుగా నందిగామ చైర్పర్సన్, అదేవిధంగా నూజివీడు వైస్ చైర్పర్సన్, ఈ రెండు పదవులు కూటమికే దక్కాయి. అంతేకాదు, తిరుపతి డిప్యూటీ మేయర్ భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి రాజీనామా చేస్తే ఆయన ఎన్నికల్లో పార్టిసిపేట్ చేశాడు, ఎమ్మెల్యేగా పోటీ చేశాడు, ఓడిపోయాడు. ఆ రాజీనామా చేసినటువంటి స్థానంలో జరిగినటువంటి ఎన్నికల్లో ఆ పదవిని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. జస్ట్ ఒకే ఒక్క స్థానం అక్కడ తెలుగుదేశం గెలిచిందండి. అయినా సరే ఈరోజు ఆ గెలిచినటువంటి ఒకే ఒక్క అభ్యర్థి గెలిచి డిప్యూటీ మేయర్ పదవిని అందుకున్నారు. మరి ఇవన్నీ వాళ్ళవే కదా, వీళ్ళకి ఎలా వచ్చాయి? మేము వైసీపీలోనే గెలిచాం, కానీ ప్రస్తుతం మేము కూటమికే మద్దతిస్తున్నాం, కూటమికే ఓటు వేస్తాం, అబ్బెబ్బెబ్బె వైసీపీ వద్దు మీరే కావాలని చెప్పేసి అలా గోడ దూకేయటము, లేదంటే అందుట్లో ఉన్నా సరే మద్దతు మాత్రం ఇటు ఇవ్వటము, ఇలా రకరకాలుగా అటువైపు ఉన్నటువంటి గ్రాఫ్ కాస్త ఇటువైపుకు మొగ్గు చూపింది. తక్కెట్లో అటువైపు ఉన్నటువంటి తోకం కాస్త ఇప్పుడు ఇటువైపుకు మొగ్గు చూపింది. ఇది ప్రస్తుతం పర్ఫెక్ట్ ఉదాహరణగా, అంటే జంపింగుల రాజకీయాలు, పార్టీ ఫిరాయింపుల రాజకీయాలు రేపటి రోజున ఖాళీ కాబోతున్నాయి కొన్ని స్థానాలు అని చెప్పడానికి పర్ఫెక్ట్ ఉదాహరణగా ప్రస్తుతం రాజకీయ మూడ్గా దీన్ని అభివర్ణించవచ్చు. ఇక నెంబర్ టూ, చేష్టలు ఉడికిపోయి వైసీపీ ఉంది. ప్రస్తుతం ప్రజా ప్రజా పోరాటాలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. దాని ద్వారా కూడా చాలామంది అసలు ఏంటి మరి ఇలా చచ్చుబడిపోయామేంటి, ఏమాత్రం చలనం లేకుండా ఉన్నామేంటి, ఇంత నిస్తేజంగా ఎందుకు ఉండిపోయాం, అసలు ఈ పార్టీలో ఉంటే భవిష్యత్తు ఉంటుందా ఉండదా అని చెప్పేసి అయితే ఒక డౌట్ పెట్టుకుని పక్క చూపులు చూస్తున్నారు. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఫీజు రియంబర్స్మెంట్ పోరు అని చెప్పేసి వైసీపీ ఒక స్లోగన్ తీసుకుంది, ఒక పోరాటానికైతే సిద్ధపడింది. అంటే ఏంటి, ఫీజు రియంబర్స్మెంట్ మీద పెద్ద ఎత్తున బకాయిలు పెట్టింది ప్రభుత్వం, వాటిని తీర్చట్లేదు, మనం పోరాటం చేసి వాటన్నిటిని విద్యార్థులకు చెల్లించేలా చేద్దాం అనేది అయితే మెయిన్ మోటో.
అసలు ఆ బాకీ ఎవరు పెట్టారనేది ఎవరో చెప్పరు. ఎందుకంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి బట్టలను నొక్కినా కానీ పడినటువంటి డబ్బుల కథ అన్నమాట అదంతా. సరే, వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా చచ్చి చెడి ఎంతో కొంత తీర్చింది, ఇంకా కొంత ఉంది. దీని మీద పోరన్నారు కదా, ఎప్పుడో డిసెంబర్లో జరగాలి, జరగల. దాని కాస్త జనవరి మూడుకు వాయిదా వేశారు. జనవరి మూడుని జరగాలి కదా, అది కూడా జరగల. మళ్ళీ తంతే జనవరి ఇరవై తొమ్మిదికి వాయిదా పడింది. పోనీ ఇరవై తొమ్మిదినన్నా జరుగుతుందా అనుకుంటే అది జరగల. రేపు ఫిబ్రవరి ఐదుకి వాయిదా వేసేశారు. ఈరోజంతా ఫిబ్రవరి నాలుగు, రేపు జరగాలి. అమ్మమ్మమ్మమ్మ డేట్ దగ్గర పడిపోయింది, ఒక నినాదం ఇచ్చేసాం, ఒక పిలుపు ఇచ్చేసాం, ఇప్పుడు ఎలా అని చెప్పేసి మళ్ళీ వెంటనే దాన్ని మార్చుతూ మార్చి పన్నెండుకు మళ్ళీ వాయిదా వేశారు. డిసెంబర్ టు జనవరి, జనవరిలోనే మూడు నుంచి ఇరవై తొమ్మిది, మళ్ళీ జనవరి ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి ఐదు, ఫిబ్రవరి ఐదు నుంచి మళ్ళీ మార్చి పన్నెండు. రేపటి రోజున మార్చి పన్నెండు నుంచి ఇరవైకో ఇరవై ఐదుకో ముప్పైకో, అక్కడి నుంచి ఏప్రిల్కో మేకో జూన్కో జూలైకో ఇలా వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ జీడిపాకంలాగా సాగుతూ సాగుతూ పోయినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. ఎందుకింత వాయిదా వేస్తున్నారంటే కేడర్లో నిస్తేజం, లీడర్లలో నిస్తేజం, అసలు అధిష్టానంలోనే నిస్తేజం. ఇన్ని మంచి మంచి ఈవెంట్లు పెట్టుకొని, మేజర్ కార్యక్రమాలు పెట్టుకొని, సరే తప్పో ఒప్పో ఒక పిలిపిచ్చినా ఒక నినాదం ఇచ్చినప్పుడు దానికి కట్టుబడి ఉండాలి కదా. అది లేకుండా జగన్మోహన్ రెడ్డి చక్కగా లండన్ పోయాడు, ఓ నెల రోజుల పాటు శుభ్రంగా ఎంజాయ్ చేసి వచ్చాడు. ఆ నేపథ్యంలో లీడర్ అధిష్టానం అలా ఉంటే మరి మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కూడా అదే మనకి ఎందుకు వచ్చింది తంట అని చెప్పేసి. గతంలో విద్యుత్ మీద పోరన్నారు, సరిగ్గా అదే రోజు జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క చోట పోరాటంలో పాల్గొనకుండా, ఒక్క ధర్నా కూడా అటెండ్ కాకుండా శుభ్రంగా పులివెందుల చుట్టుపక్కల ప్రాంతాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల కుమారులు కుమార్తెలు వాళ్ళ పెళ్ళిళ్ళు పేరంటాళ్ళు ఫంక్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికెళ్ళి చక్కగా ఆశీర్వచనాలు చేసి అక్షింతలేసి గ్రూప్ ఫోటో దిగి వచ్చాడు. మిగిలిన వాళ్ళందరూ పాపం అంతో కొంత పూర్తిగా కాదు, మళ్ళీ అందుట్లో కూడా అది కూడా తుస్సుమన్నది. ఆ తుస్సుమన్న దాంట్లో కూడా కొంత కొంత మేజర్ పార్ట్స్ అక్కడక్కడ మెయిన్ లీడర్లు పాల్గొన్నారు తప్ప పెద్దగా దానికి స్పందన లేదు. మనం పిలిపిస్తాం, వాయిదాలు వేసుకుంటే మనమే కట్టుబడి ఉండం. ఒకవేళ ఏదన్నా చేసినా కానీ మమ అన్నట్టుగా తూతూ మంత్రంగా చేసి పక్కన పడేస్తాం. అసలు మన అధినేతే పాల్గొనడు ఇలాంటి వాటిలో. ఇలాంటప్పుడు పార్టీకి ఊపేమొస్తుంది, ఉత్సాహం ఏమొస్తుంది అనే నిస్తేజం వాళ్ళలో గూడు కట్టుకుని ఉంది కాబట్టి పక్క చూపులు చూస్తున్నారు, గోడ దూకేందుకు సిద్ధమవుతున్నారు, జంపింగ్ జపాంగుల లిస్టులో చేరిపోతున్నటువంటి పరిస్థితి. ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా రకాలైనటువంటి కారణాలు అయితే మన కళ్ళ ముందు కనిపిస్తాయి. అంటే ఇవి తాజాగా వచ్చినటువంటి ఉదాహరణలు కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. సరే, జంపింగ్లు అంటున్నారు, ఎంతమంది పోతారు?
ఒక జనసేన నేత ఒక ప్రముఖ టీవీ ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ ఐదుగురు వరకు మా పార్టీలోకి వచ్చేందుకు సిద్ధమయ్యారు అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేశారు. అది నిజమా, లీకా, మైండ్ గేమా ఏమీ తెలియట్లేదు. గెలిచిన పదకొండు మందిలో ఐదుగురు పోతున్నారంటే ఆరుగురే ఉంటారు. అది కూడా ఐదుగురు ఒక పార్టీకి పోతారా ఏమో చెప్పలేము. పోనీ ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా, ఇన్పుట్ లేకుండా, ఎవరూ టచ్లో లేకుండా కేవలం వేగ్గా కామెంట్ చేస్తారంటే అలా కామెంట్ చేసేటటువంటి వ్యక్తి కూడా కాదు ఆవిడ. మరి ఆ నేపథ్యంలోనే ఒక అనుమానం అయితే కలుగుతోంది. ఎందుకంటే ఇలాగే మనం అనుకున్న అబ్బే వైసీపీని ఎవరు పెడతారులే అని చెప్పేసి అనుకున్న తరుణంలోనే విజయసాయిరెడ్డి వంటి వాడే తాజాగా వెళ్ళిపోయాడు. అంతకుముందు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది, ఆర్ కృష్ణయ్య వంటి వాళ్ళు ఎంతోమంది తమ పదవులు ఉండగానే, పదవీ కాలాలు ఉండగానే రాజీనామా సమర్పించి బయటకు వెళ్ళిపోయారు. అది అది ఆ సీట్లు మొత్తం కూటమికి వస్తాయని తెలిసినా సరే వద్దు మాకని చెప్పేసి రాజీనామాలు మొహాన్ని కొట్టి వెళ్ళిపోయారు. ఎమ్మెల్సీలు అయితే పెద్ద లిస్టే ఉంది. రాజీనామా చేసిన తర్వాత కూడా చైర్మన్ ఆమోదించకుండా పెండింగ్ పెట్టినటువంటి లిస్టు. వాళ్ళు ఎప్పటికీ పోరాడుతున్నారు, మేము రాజీనామా చేసాం ఆమోదించండి మహాప్రభు అని చెప్పేసి. ఎందుకంటే ఆమోదిస్తే టక్కున ఇటు కూటమిలోకి రావచ్చు, ఆ ఖాళీ అయినటువంటి స్థానం మళ్ళీ తమకే దక్కేటటువంటి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒక ఆశ. ఈ జంపింగ్ జపాంకుల లిస్టు ఈ రకంగా పెరిగిపోవటానికి కారణం ఇన్నున్నాయన్నమాట. చెయ్యరా, ఎవరో బయటకు రారా అంటే మనకి ఇన్ని ఉదాహరణలు కనిపిస్తున్నాయి. రాజ్యసభ సభ్యులని, లోకల్ లీడర్లని, వాళ్ళని వీళ్ళని, ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి ఎమ్మెల్సీల జాబితాని విజయసాయిరెడ్డి వంటి వాళ్ళ ఉదాహరణలు చూసిన తర్వాత ఆ పార్టీలోంచి ఎవరో బయటికి రారని చెప్పేసి చెప్పటానికి వాళ్ళకన్నా ఉండాలి, నమ్మటానికి మనకన్నా ఉండాలి. ఖచ్చితంగా వస్తారు. కాకపోతే మరి జనసేనలోకి వస్తారా, టీడీపీలోకి వస్తారా, బీజేపీలోకి వస్తారా అంటే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే గతంలో ఒక చరిత్ర ఉంది. తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఇరవై మూడు మందిని తీసుకుంది కాబట్టి రాజీనామాలు చేయకుండా వచ్చిన వాళ్ళలో మంత్రి పదవులు ఇచ్చింది కాబట్టి మళ్ళీ అదే ఇరవై మూడు స్థానాలకు పడిపోయిందని చెప్పేసి వైసీపీ పెద్ద ఎత్తున ప్రాపగాండ చేసింది. ఏదైనా ఆ పార్టీకి మచ్చ మిగిలిందంటే అదొక్కటే. మరి అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇంత అప్రతిహతమైనటువంటి మెజారిటీ వచ్చినటువంటి సందర్భంలో, తరుణంలో మరి వాళ్ళు ఇలా పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తారా? అలా గోడ దూకగానే ఇలా పార్టీలోకి తీసుకు తీసుకొచ్చేసి వెంటనే కండువాలు కప్పుతారంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ ఆలోచన లేదు. అయినా సరే ఉన్న వాళ్ళలో ఎవరినన్నా తీసుకోవాలి అంటే ఖచ్చితంగా రాజీనామాలు చేయించి, అది బీజేపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఎందుకంటే పొత్తు ధర్మంలో ఉన్నారు కాబట్టి ఆ మచ్చ ఒకళ్ళకి అంటుకున్నా అందరికీ అంటుకున్నట్టే, ఆ తప్పు ఒకళ్ళు చేసినా అందరు చేసినట్టే. కాబట్టి ఈసారి మాత్రం పద్ధతి మార్చి ఖచ్చితంగా రాజీనామా చేయించే, ఇప్పుడు వీళ్ళైతే ఏ విధంగా రాజీనామా చేసి వస్తున్నారో అదేవిధంగా వీళ్ళు వీళ్ళను కూడా రాజీనామా చేయించే తీసుకుంటారు. ఉప ఎన్నికలను ఫేస్ చేస్తారు.
అసలే పార్టీ ఇప్పటికే డేలా పడిపోయింది, అధినేత డేలా పడిపోయినాడు, బయటకు రాని పరిస్థితుల్లో ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చినా వైసీపీ ఆ స్థాయిలో పెర్ఫామ్ చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే తమ స్థానాల్లో ఉన్నటువంటి లోకల్ బాడీ పోస్టుల పొజిషన్లే ఇప్పుడు తాజాగా గెలుచుకోలేక చేతులెత్తేసి మొత్తాన్ని కూటమికి అప్పచెబుతుంటే, ప్రజల మద్దతుతో గెలవాల్సినటువంటి స్థానాల్లో వైసీపీ వీళ్ళని బీట్ చేసి, వీళ్ళను కొట్టేసి, వీళ్ళ మీద పైచేయి సాధిస్తే మరొక్కసారి గెలుచుకునే అవకాశం అయితే ప్రస్తుతం లేదు. నాకు తెలిసి జంపింగులు జరగకపోవచ్చు, ఒకవేళ జరిగినా సరే రాజీనామాలు చేసే తీసుకుంటారు. అయితే ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న ఒక మాట ఏంటయ్యా అంటే, వీటిని నివారించడం కోసం జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ కొంత స్పీడ్ పెంచే యోచనలో ఉన్నాడట. అసలు నేను అసెంబ్లీకే రాను అని భీష్మించు కూర్చున్న జగన్మోహన్ రెడ్డి రేపు బడ్జెట్ సమావేశాలకు పార్టీ అటెండ్ కావాలా లేదా అనే అంశం ఏదైతే తాజాగా చర్చించినట్టుగా తన వాళ్ళని పిలిపించుకుని మాట్లాడినట్టుగా ఒక చర్చ అయితే నడుస్తోంది. అంటే ఏదో పులి భయపడింది అనే రేంజ్లో ఇప్పుడు ఈ అంశాన్ని చర్చించుకుంటున్నారు. అసలు అసెంబ్లీ మొహమే చూడకూడదు అనుకున్నాం కదా, మళ్ళీ ఇదేంటి అని చెప్పేసి చాలామంది కార్యకర్తలు అయితే చర్చించుకుంటున్నారు. దాన్ని బట్టి ఒకవేళ తాను రాకపోయినా తన పరివారాన్ని మిగిలిన ఎమ్మెల్యేలను పంపించే అవకాశం అయితే ఉంటుంది. అలా జరిగితే కొంత ఈ జంపింగ్ జపాంగుల పర్వం ఆలస్యమయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ అది కూడా కాకుండా ఏమనుకున్నా పర్లా, ఏం జరిగినా పర్లా, నేను బాను మీరు కూడా వద్దు అని చెప్పేసి కరాఖండిగా చెప్పాడు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా జంపింగ్ల మీద ఫోకస్ పెడతారు, వాళ్ళు ఆలోచిస్తారు, వీళ్ళకు కూడా వర్తమానం పంపించి అయ్యా మేము వస్తాం, మేము టచ్లో ఉంటాం, మమ్మల్ని తీసుకుండి అని చెప్పేసి ఒక ప్రేమలేఖ రాసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అసెంబ్లీకి వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డికైనా చల్లొచ్చేమో కానివ్వండి, ఎమ్మెల్యేలకు చెల్లుతుందా? చెల్లదు. అందులో కూడా కొత్తగా ఎన్నికైన వాళ్ళు కూడా ఉన్నారు. రేపు ప్రజలు నిలదీస్తారు, చొక్కా పట్టుకుంటారు, కాలర్ పట్టుకుంటారు, ఎందుకు నువ్వు అసెంబ్లీకి పోవట్లేదని చెప్పేసి. దాన్ని భరించే కన్నా జంప్ అయితేనే బెటర్ అనే ఆలోచన వాళ్ళకు వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. సో కారణాలైతే అటువైపు ఇటువైపు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకు జంప్ చేయాలనుకుంటున్నారనే దానికి ఇన్ని కారణాలు కనిపిస్తున్నాయి. వీళ్ళు తీసుకుంటారా లేదా అన్న దానికి కూడా ఇన్ని అంశాలు మనకు కనిపిస్తున్నాయి. At the same time Jaganmohan Reddy రేపు అసెంబ్లీకి అటెండ్ అవుతాడా లేడా, పోనీ ఆయన పరివారాన్నైనా పంపిస్తాడా లేడా అనే దాని మీద అయితే మిగిలిన అంశాలు కూడా ఆధారపడి ఉన్నాయి. ఇది తాజాగా వస్తున్నటువంటి సమాచారం, తాజాగా అందుతున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్, తాజాగా తెలుస్తున్నటువంటి పొలిటికల్ గుసగుస. మరి ఇదంతా చూసిన తర్వాత విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారనేది ఖచ్చితంగా నా కమెంట్ రూపంలో తెలపండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పంచండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.